మీరు ఏమనుకున్నంటే ఒక విషయం చెప్తా. సో మీరు తమ్నేల్లో చూసినట్టే సో alekya Chitti pickles highlighted highlights గురించి నేను చెప్తాను అనమాట. సో ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఇదంతా మర్చిపోలే. సో నేను సీదా చెప్పేటటువంటి ఒక విషయం వినండి. సో ఏంటంటే ఇది ఏమన్నా ఇంటర్నేషనల్ ఇష్యూ అరా, నాకు అర్థమవుతలేదు. alekya Chitti pickles, alekya Chitti pickles తిట్టింది తిట్టింది అది తిడతారా బాయ్ ఆడోళ్ళు. వాళ్ళ ఇప్పుడు అమ్మాయి తెల్లగా తెల్లతోలు వేసుకో ఉంటే ఫోన్ వాట్సాప్ నెంబర్ పెట్టిందంటే ప్రతి అడ్డమైన లంజోడుకు పోయి అక్కడ మెసేజ్లు పెడతా ఉంటాడు. అత్తది కోపం వస్తుంది, తిడతా. ఆయన తిడితే తిట్టింది సరే, ఆడ ఏమనలేదు ఏమన్నా తిట్టింది. ఇప్పుడు ఏం చేయమంటారు ఆమెను? ఆమెను ఇట్లా పెళ్లి చేసుకోమంటారా? నేను తిట్టినందుకు తిట్టినందుకు ఇట్లా పెళ్లి చేసుకోమంటారా? అయిపోలే. ఈ అమ్మాయి ఇదేదో నేషనల్ ఇష్యూ అయినట్టు చెత్తలేదు భయ్, నాకు అర్థమవుతలేదు. ఆడ హెచ్సియూలో ఆడ జ ఆడ ఎనిమల్స్ ఉన్న ఆడ వైల్డ్ లైఫ్ అంతా డిస్టర్బ్ అవుతుంది, దాని గురించి మాట్లాడరు అంటే alekya Chitti pickles, alekya Chitti pickles. So నేనేమంటానంటే ఇగో ప్రతి ఒక్కరికి అయితే అయితే మచ్చా. నేను ఏమంటున్నా అంటే సీదా ముచ్చట. ఇప్పుడు ఒక బిజినెస్ చేసినప్పుడు కోపాలు ఉంటాయి, ఆవేశాలు ఉంటాయి, ఆతృత అన్నీ ఉంటాయి. అంతకంటే ఎక్కువ మెంటల్ టెన్షన్ ఉంటుంది. ఇప్పుడు మన ఎవంతో అన్నా ఒక ఆడ మనం ఒక చిన్న బిజినెస్ పెట్టి వాడు మనకు బేరం చేసి ఒక గంట సేపు మాట్లాడి గంట సేపు మాట్లాడి గంట తర్వాత మళ్ళీ ఇంకొక షాప్కి పోయేస్తా అంటేనే గుద్దల కాలుతుంది ఓపిక. సో అట్లాంటిది ఇప్పుడు వాళ్ళకు కూడా కోపం వచ్చిందంటే ఓ లెక్క. సరే తిట్టుడు తప్పే. రెండోది ఒక మెయిన్ పాయింట్ చెప్పాలనుకున్నా ఏంటంటే alekya Chitti pickles నువ్వు ప్ర నువ్వు అమ్ముడు తప్పు కాదు, నువ్వు తిట్టుడు తప్పు కాదు, నువ్వు ఏది తప్పు కాదు, కానీ వీళ్ళు ప్రమోట్ చేసే విధానం తప్పు. సి వాళ్ళ రమ్య అని అనుకుంటా, అలేఖ్య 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 ఆమె ఎక్స్పోజ్ లేకపోతే ఎక్స్పోజింగ్ చేసుకుంటే వీడియోలు చేయదు, కానీ వాళ్ళ చెల్లె రమ్య అనుకుంటా ఆమెతో చేపిస్తుంది. సో ఈ ఈ పికిల్స్ని ప్రమోట్ చేయడానికి అని చెప్పేసి చిన్న చిన్న బట్టలు వేసుకొని ప్రమోట్ చేయించడం ఇది ఇది కరెక్ట్. ఎందుకంటే ఒక విషయంలో వీళ్ళకి అప్రిషియేట్ చేయొచ్చు. ఏంటంటే వీళ్ళు ఈ అమ్మ నాన్న లేనందుకు ఇప్పుడు వాళ్ళు ఒక బిజినెస్ తీసుకొని దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నారు. సో కస్టమర్ కస్టమర్స్కి ఇప్పుడు నువ్వు రేట్లు గీట్లు అన్న విషయం పక్కన పెట్టరు అబ్బాయి, నీ గుద్దలు దమ్ముంటే నువ్వు ఇంటికాడ చేసుకొని తిను. సో నీకు రేట్లు తక్కువనే దొరుకుతలేవా? మీకు ఎంతసేపు ఆ తెల్ల ఆ తెల్లతోలు వేసుకున్న వాళ్ళు చేస్తేనే మీరు తింటారా? అంటే ప్రపంచం మీద ఎక్కడ పికిల్స్ దొరుకుతలేవు, alekya Chitti pickles మాత్రమే దొరుకుతున్నాయి. ఇక ప్రపంచంలో ఎక్కడ దొరకాయా పికిల్స్? అంటే ఇక్కడ తొమ్మిది వందలు ఉంటే నీకు నాలుగు వందల రూపాయలకు మూడు వందల రూపాయలకి ఎక్కడ దొరకాయా? మనం పోము. ఎందుకంటే మనం వాట్సాప్లో కన్వర్జేషన్ చేయాలా, తెల్లతోలు పిల్ల దగ్గరే మనం పికిల్స్ తీసుకోవాలి అంతే, మన బతుకు అంతే. లేకపోతే ఏంద్రాపై ఆడెవడో ఆడినెవడినో తిట్టిందట, తిడితే సరే తిట్టింది, ఆ తిట్టినోడు తిట్టించుకున్నాడు మంచిగానే ఉన్నాడు, తిట్టింది మంచిగానే ఉన్నది. ఇప్పుడు ఈ ఈ ఈ ఆడియో క్లిప్స్ని పట్టుకొని హైలైట్ చేస్తూ ఉన్నారు, రీల్స్ ఎగ్గుతూ ఉన్నారు. ఏంద్రాపై నాకు అర్థమవుతుంది అబ్బనీమా.
కానీ ఏ ఏమంటే ఒక ఒక ముచ్చట, కానీ వాళ్ళ బిజినెస్ మీద దెబ్బ దెబ్బ పడ్డది రా భయ్. నేను ఏమంటానంటే సరే వాళ్ళకు వాళ్ళు ఏమని చేసుకొని వాళ్ళు ఎట్లా చేసుకొని ప్రమోషన్ చేసేటటువంటి విధానం తప్పు. అయితే పికిల్స్ ఏమో అలేఖ్య చిట్టి, కానీ దీన్ని ప్రమోట్ చేసేది మాత్రం రమ్య. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్స్పోజ్ చేపిస్తుంది వాళ్ళ అక్క. మరి మరి ఏం చేస్తాం మరి? ఇప్పుడు అట్లే ఉంది పబ్లిక్లో. ఇప్పుడు నువ్వేమో ఎక్స్పోజ్ చేయవు, నీ నీ పికిల్స్ ప్రమోట్ కావాలంటే మీ చెల్ల చిన్న చిన్న బట్టలు వేసి రీల్స్ చేస్తే అవుతా ఉన్నది. సో ఇక్కడ నిన్ను తప్పు పడతలేం, వాళ్ళని తప్పు పడతలేం, ఎవరిని తప్పు పడతాం, మామూలు ఎరిపుగాలు. ఎందుకంటే ఎందుకంటే ఎవరి సంధానం వాళ్ళు బతికినప్పుడు రేట్లు ఎక్కువ ఉంటే గుద్ద మూసుకొని సప్పుడేక ఇంటికాడ ఉండాలి. అంతేగాని రేట్లు ఎక్కువ ఉన్నాయి మాకోసం తక్కువ చేయి ఎందుకు చేస్తారు అబ్బాయి? మీరు కొట్లాడేది దేనికోసం కొట్లాడాలంటే రైతులకి వాళ్ళు పండించినటువంటి బియ్యానికి వాళ్ళే ధర నిర్ణయించుకోవాలి, దానికోసం కొట్లాడు అబ్బాయి, కొంచెమన్నా పుణ్యం వస్తుంది. అంతేగాని పికిల్స్ గురించి కొట్లాడేంద్ర పిచ్చి పిచ్చి బాడకవులారా. రైతులు ఆత్మహత్య చేసుకుంటారు వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర రాక, వాళ్ళ గురించి కొట్లాడురా. అంతేగాని పికిల్స్ పిచ్చలు అని చెప్పేసి కొట్లాడతారు ఏంద్రా, నాకు అర్థం కాదు. అంటే ఒకరిని చూసి ఒకడు గొర్రెపోకట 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 ఇట్లా దెంగేయాలి అందరూ, అందరం దెంగేస్తారు. మరి ఏం చెప్తాం మరి? ఇప్పుడు మా ఇప్పుడు నేను నేను ఇప్పుడు అంటేనేమో అంటారు కదా, ఇప్పుడు నన్ను ఇప్పుడు నన్ను అంటారు, ఏమంటారు, ఏ బ్రో నువ్వేంది బ్రో అంత యాంటీగా ఉన్నావు, అంత పెద్ద పిచ్చి అంత అంత మొత్తం అంత ఎట్లా మాట్లాడుతున్నావేమో, అది కరెక్ట్ కాదు అని చెప్పేసి అనుకుంటారు కొంతమంది. అనుకుంటారు అనుకున్న పిక్చర్ కొట్టి ఏమైంది, నాకేం నాకేం పని. నేనేమంటానంటే ఎవరు బిజినెస్ అది చేసుకుంటారు, ఒక రేట్లు తక్కువ ఉంటే ఒక రేట్లు ఎక్కువ ఉంటాయి. మీకు మీ గుద్దలు దమ్ము ఉంటే మీకు రేట్లు తక్కువ ఉన్న అక్కడ తీసుకోవాలి, అంతేగాని వాళ్ళని ఎందుకు గుద్దలు దమ్ము ఎత్తాలని నా క్వశ్చన్. మరి మనకు తెల్లతోలు పిల్లలు కాకుండా వేరే వాళ్ళు అండినవి కూడా ఉంటాయి. ముసలి మంచిగా పెడతారు అబ్బాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అదే మంచి పచ్చళ్ళు బాగా పెడతారు, అక్కడికి వెళ్ళి తినుల్లి అయిపోద్ది. మనకు అట్లా అద్దా. సో మీ ఒపీనియన్ ఎందుకు కమెంట్ చేయండి. నా మాటలతో ఏకీభవిస్తే సో కమెంట్ చేయండి, లేదు అంటే సరే మీ ఇష్టం, ఇంకా దాన్ని ఏం చేయలేను.